ఆంధ్రప్రదేశ్ అమరావతిలో వివిధ కంపెనీలకు భూ కేటాయింపులు అంటే ఎక్కడెక్కడ ఏ దానికి కేటాయిస్తున్నారో, ఏ కంపెనీకి ఎంత ఇస్తున్నారో అనే దాని గురించి మనం ఒకసారి జీఓఎం సిఫార్సులతో అమరావతిలో పలు సంస్థలకు ప్రభుత్వం భూములు కేటాయించింది. Birla institute Birla institute of technology సైన్స్కు డెబ్బై ఎకరాలు, IT tower నిర్మాణానికి IT tower నిర్మాణానికి ఎల్టీకి పది ఎకరాలు, ఎంప్లాయీస్ స్టేట్స్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్కు ఇరవై ఐదు ఎకరాలు, హడ్కో హ్యాబిటేట్ సెంటర్కు ఎనిమిది ఎకరాలు, ఆసుపత్రి మెడికల్ కాలేజీ నిర్మాణం కోసం భూ కేటాయింపు, బడ్జెట్ హోటల్కు బడ్జెట్ హోటల్కు స్థలం కేటాయించాలని ఐఆర్ ఐఆర్సిటిసి ప్రతిపాదన ప్రతిపాదన చేసింది. చూస్తున్నారుగా దేనికి ఎన్నెన్ని ఎకరాలు అని చెప్పేసి కేటాయిస్తున్నారు. కానీ గవర్నమెంట్కి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా మంచిగా వినియోగించుకుంటే మంచిగా ఉంటుంది. రాబోయే కాలంలో జనాభా ఎదుగుతుంటుంది కాబట్టి జనాభా ఎదుగుతుంటుంది కాబట్టి చాలామంది ఉంటారు కాబట్టి ఇప్పుడే అన్ని వాడి దొబ్బినామంటే ఆ రోజు మళ్ళీ ఉండవు, మళ్ళీ కట్టిన దాన్ని కూలగొట్టాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వాడుకుంటే చాలా మంచిగా ఉంటుంది.